వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ నేను క్లాస్లో రోమన్ నెంబర్ టూలో టూ ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయ్యేది ప్రాబ్లమ్ నెంబర్ త్రీ ఇఫ్ ఏ ఈస్ ఈక్వల్ మ్యాట్రిక్స్ ఇచ్చారు ఏ క్యూబ్ మైనస్ త్రీ ఏ స్క్వేర్ మైనస్ ఏ మైనస్ త్రీ ఐ వేర్ ఐ ఈస్ అ యూనిట్ మ్యాట్రిక్స్ ఆఫ్ ఆర్డర్ త్రీ అంటున్నారు ఫస్ట్ మనం ఏ క్యూబ్ కనుక్కోవాలి ఏ క్యూబ్ కనుక్కోవాలంటే ఏంటి ఏ స్క్వేర్ ఇంటూ ఏ ఏ ఇంటూ ఏ ఏ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ వన్ మైనస్ టూ వన్ జీరో వన్ మైనస్ వన్ త్రీ మైనస్ వన్ వన్ నెక్స్ట్ అదేవిధంగా వన్ మైనస్ టూ వన్ జీరో వన్ మైనస్ వన్ త్రీ మైనస్ వన్ వన్ ఇప్పుడు ఫస్ట్ ఏ స్క్వేర్ చేస్తున్నాం ఏ స్క్వేర్ అంటే ఏంటి ఫస్ట్ రో ఫస్ట్ కాలం సెకండ్ కాలం థర్డ్ కాలం కదా వన్ ఇంటూ వన్ మైనస్ టూ ఇంటూ జీరో ప్లస్ వన్ ఇంటూ త్రీ అదేవిధంగా వన్ ఇంటూ మైనస్ టూ మైనస్ టూ ఇంటూ వన్ ప్లస్ వన్ ఇంటూ మైనస్ వన్ ప్లస్ వన్ ఇంటూ వన్ మైనస్ టూ ఇంటూ మైనస్ వన్ ప్లస్ వన్ ఇంటూ वन नैक्ट अदे विधा जीरो इंटू वन वन इंटू जीरो मैनस वन इंटू थ्री नैक्ट जीरो इंटू सकें कॉलम, जीरो इंटू मैनस् टू वन इंटू वन मैनस वन इंटू मैनस वन नैक्ट थर्ड कॉलम जीरो इंटू जीरो इंटू वन प्लस वन इंटू मैनस वेक्स्ट मैनस वन इंटू मै वन प्लस वन మైనస్ వన్ ఇంటూ ప్లస్ వన్ నెక్స్ట్ త్రీ ఇంటూ ఫస్ట్ కాలం త్రీ ఇంటూ వన్ మైనస్ వన్ ఇంటూ జీరో వన్ ఇంటూ త్రీ నెక్స్ట్ త్రీ ఇంటూ మైనస్ టూ మైనస్ వన్ ఇంటూ వన్ ప్లస్ వన్ ఇంటూ మైనస్ వన్ నెక్స్ట్ అదేవిధంగా త్రీ ఇంటూ వన్ మైనస్ వన్ ఇంటూ మైనస్ వన్ వన్ ఇంటూ వన్ ఇప్పుడు ఇది ఏమవుతుంది వన్ ఇంటూ వన్ మై వన్ మైనస్ జీరో ప్లస్ త్రీ నెక్స్ట్ మైనస్ టూ మైనస్ టూ మైనస్ వన్ నెక్స్ట్ అదేవిధంగా వన్ ఇన్ వన్ ఇంటూ వన్ వన్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ టూ ప్లస్ వన్ నెక్స్ట్ అదేవిధంగా జీరో జీరో అయిపోతుంది జీరో ప్లస్ జీరో మైనస్ త్రీ నెక్స్ట్ మ జీరో ప్లస్ వన్ ప్లస్ వన్ నెక్స్ట్ అదేవిధంగా జీరో నెక్స్ట్ జీరో ఇంటూ వన్ జీరో వన్ ఇంటూ మైనస్ వన్ మైనస్ వన్ మైనస్ వన్ ఇంటూ ప్లస్ వన్ అంటే మైనస్ వన్ నెక్స్ట్ త్రీ ఇంటూ వన్ త్రీ నెక్స్ట్ మైనస్ జీరో ప్లస్ త్రీ నెక్స్ట్ అదేవిధంగా మైనస్ సిక్స్ మైనస్ వన్ మైనస్ వన్ నెక్స్ట్ త్రీ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ వన్ ప్లస్ వన్ ఈజ్ ఈక్వల్ ట ఏమవుతుంది వన్ ప్లస్ త్రీ ఫోర్ మైనస్ ఫోర్ మైనస్ టూ మైనస్ టూ మైనస్ ఫోర్ మైనస్ ఫైవ్ మైనస్ వన్ మైనస్ ఫైవ్ నెక్స్ట్ వన్ టూ వన్ ప్లస్ టూ త్రీ త్రీ ప్లస్ ఫోర్ అవుతుంది నెక్స్ట్ ఇదేమవుతుంది మైనస్ త్రీ నెక్స్ట్ వన్ ప్లస్ వన్ టూ మైనస్ వన్ మైనస్ టూ నెక్స్ట్ త్రీ ప్లస్ త్రీ సిక్స్ మైనస్ సిక్స్ మైనస్ వన్ సెవెన్ సెవెన్ మైనస్ వన్ ఏమవుతుంది ఎయిట్ నెక్స్ట్ ఇదేమవుతుంది త్రీ ప్లస్ వన్ ఫోర్ ఫోర్ ప్లస్ వన్ ఏమవుతుంది ఫైవ్ ఇదేంటండి ఏ స్క్వేర్ మనకు కావాల్సింది ఏంటి ఏ క్యూబ్ కదా డేర్ ఏ క్యూ బీసీ ఈక్వల్ ఏ స్క్వేర్ ఇంటూ ఏ ఏ స్క్వేర్ అంటే ఏముంది వచ్చిన వాల్యూ ఫోర్ మైనస్ ఫైవ్ ఫోర్ మైనస్ త్రీ టూ మైనస్ టూ నెక్స్ట్ సిక్స్ మైనస్ ఎయిట్ ఫైవ్ ఇంటూ ఏ ఎంత వన్ మైనస్ టూ వన్ జీరో వన్ మైనస్ వన్ త్రీ మైనస్ వన్ వన్ మళ్ళీ ఇంతకుముందు ప్రాసెస్లే ఫోర్ ఇంటూ వన్ మైనస్ ఫైవ్ ఇంటూ జీరో ఫోర్ ఇంటూ త్రీ నెక్స్ట్ ఫోర్ ఇంటూ మైనస్ టూ మైనస్ ఫైవ్ ఇంటూ వన్ ప్లస్ ఫోర్ ఇంటూ మైనస్ వన్ ఫోర్ ఇంటూ వన్ మైనస్ ఫైవ్ ఇంటూ మైనస్ వన్ ప్లస్ ఫోర్ ఇంటూ వన్ ఫస్ట్ కాలం అయిపోయింది ఫస్ట్ ట్రూ అయిపోయింది నెక్స్ట్ సెకండ్ ట్రూ మైనస్ త్రీ ఇంటూ వన్ ప్లస్ టూ ఇంటూ జీరో మైనస్ టూ ఇంటూ త్రీ నెక్స్ట్ minus 3 into minus 2 plus 2 into 1 minus 2 into minus 1 Next, minus 3 into 1 plus 2 into minus 1 minus 2 into 1. Next last row 6 into 1 minus 8 into 0 plus 5 into 3. That is minus 2 into minus, minus 6 into minus 2 minus 8 into 1 plus 5 into minus 1. Next minus 6 into 1 మైనస్ ఎయిట్ ఇంటూ మైనస్ వన్ ప్లస్ ఫైవ్ ఇంటూ వన్ ఇప్పుడు ఇది ఏమవుతుంది ఫోర్ ఇంటూ వన్ ఫోర్ ఇది జీరో అవుతుంది ప్లస్ టువెల్వ్ నెక్స్ట్ మైనస్ ఎయిట్ మైనస్ ఫైవ్ మైనస్ ఫోర్ నెక్స్ట్ ఫోర్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ఫైవ్ ప్లస్ ఫోర్ ఇది ఏమవుతుందండి ఫోర్ మైనస్ జీరో ప్లస్ ట్వెల్వ్ మైనస్ ఎయిట్ మైనస్ ఎయిట్ మైనస్ ఫోర్ నెక్స్ట్ ఫోర్ మైనస్ ఫైవ్ మైనస్ ఇన్ టూ మైనస్ ప్లస్ ఫైవ్ ప్లస్ ఫోర్ నెక్స్ట్ అదేవిధంగా మైనస్ త్రీ ఇది జీరో అయిపోతుంది ఇది మైనస్ సిక్స్ నెక్స్ట్ అదేవిధంగా ఇడ మైనస్ టూ ఉంది కదా మైనస్ ఇన్ టూ మై మైనస్ సిక్స్ ప్లస్ టూ ప్లస్ టూ ఈడ మైనస్ త్రీ మైనస్ టూ కాబట్టి మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ సిక్స్ అవుతుంది నెక్స్ట్ మైనస్ త్రీ మైనస్ టూ మైనస్ టూ నెక్స్ట్ అదేవిధంగా సిక్స్ జీరో ప్లస్ ఫిఫ్టీన్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ సిక్స్ టూ సార్ టువెల్ మైనస్ ఎయిట్ మైనస్ ఫైవ్ నెక్స్ట్ మైనస్ సిక్స్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ఎయిట్ ప్లస్ ఫైవ్ ఈజ్ ఈక్వల్ టెంత టువెల్వ్ ప్లస్ ఫోర్ ఎంత సిక్స్టీన్ నెక్స్ట్ ఎయిట్ ప్లస్ ఫోర్ టువెల్వ్ టువెల్వ్ ప్లస్ ఫైవ్ ఎంత సెవెంటీన్ అంటే ముందు మైనస్ ఉంది కాబట్టి మైనస్ సెవెంటీ నెక్స్ట్ ఫోర్ ప్లస్ ఫోర్ ఎయిట్ ఎయిట్ ప్లస్ ఫైవ్ థర్టీన్ నెక్స్ట్ అదేవిధంగా మైనస్ త్రీ మైనస్ సిక్స్ అంటే మైనస్ నైన్ నెక్స్ట్ సిక్స్ ప్లస్ టూ ఎయిట్ ఎయిట్ ప్లస్ టూ ఏమవుతుంది టెన్ నెక్స్ట్ మైనస్ త్రీ మైనస్ ఫైవ్ మైనస్ అవే నెక్స్ట్ అదేవిధంగా ఫిఫ్టీన్ ప్లస్ సిక్స్ ఎంత ట్వంటీ వన్ నెక్స్ట్ ట్వంటీ వన్ అవుతుంది ఇక్కడ సారీ అండి ఇక్కడ సిక్స్ ఉంది కాబట్టి ఇక్కడ సిక్స్ సిక్స్ మై సిక్స్ ప్లస్ టూ ఎంత ట్వెల్వ్ ముందు మైనస్ ఉంది కాబట్టి మైనస్ ట్వెల్వ్ ప్లస్ ఎయిట్ ఎంత ట్వంటీ ట్వంటీ మైనస్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అంటే మైనస్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ప్లస్ సిక్సే కాబట్టి సిక్స్ ప్లస్ వన్ ఇదంతా యాడ్ చేస్తే ఎంత వస్తుందండి ఫిఫ్టీన్ ఇక్కడ ఎంత అండి సిక్స్ ప్లస్ ఎయిట్ ఫోర్టీన్ ఫోర్టీన్ ప్లస్ ఫైవ్ ఎంత నైన్టీన్ దే ఏ క్యూబ్ ఎంత వచ్చింది ఏ క్యూబ్ ఈజ్ ఈక్వల్ సిక్స్టీన్ మైనస్ సెవెంటీన్ థర్టీన్ మైనస్ నైన్ టెన్ మైనస్ సెవెన్ ట్వంటీ వన్ మైనస్ ట్వంటీ ఫైవ్ నైన్టీన్ ఇప్పుడు మనకి ఏ క్యూబ్ తెలుసు ఏ స్క్వేర్ తెలుసు ఏ తెలుసు అవి అంటే మనకు ఆల్రెడీ త్రీ బై త్రీ యూనిట్ మ్యాట్రిక్స్ అన్నారు కాబట్టి అది కూడా తెలుసు ఇప్పుడు మనం ఇప్పుడు మనకి ఇక్కడ ఏ క్యూబ్ ఎంత వచ్చిందండి ఇంతకముందు ఏ క్యూబ్ ఎంత ఉంది సిక్స్టీన్ మైనస్ సెవెంటీన్ సిక్స్టీన్ మైనస్ సెవెంటీన్ థర్టీన్ మైనస్ నైన్ టెన్ మైనస్ సెవెన్ ట్వంటీ వన్ మైనస్ ట్వంటీ ఫైవ్ నైన్టీన్ అదేవిధంగా ఇంకా కండిషన్ ఏమి ఇచ్చారు త్రీ ఏ స్క్వేర్ త్రీ ఏ స్క్వేర్ అంటే ఏ స్క్వేర్ని త్రీ తోటి మల్టీప్లై చేయాలి అంటే త్రీ ఫోర్ జా ట్వెల్వ్ త్రీ ఫైవ్స్ ఆ ఫిఫ్టీన్ త్రీ ఫోర్జా ట్వెల్వ్ నెక్స్ట్ త్రీ త్రీ జా మైనస్ నైన్ త్రీ టూ జా సిక్స్ మైనస్ సిక్స్ నెక్స్ట్ ఎయిటీన్ త్రీ సిక్స్ జా ఎయిటీన్ మైనస్ ట్వంటీ ఫోర్ త్రీ ఫైవ్ సా ఫిఫ్టీన్ నెక్స్ట్ అదేవిధంగా ఏ అంటున్నారు ఏ అంటే ఏంటి వన్ మైనస్ టూ వన్ నెక్స్ట్ జీరో వన్ మైనస్ వన్ త్రీ మైనస్ వన్ వన్ నెక్స్ట్ ఇంకా మైనస్ త్రీ ఇంటూ ఐడెంటిటీ మ్యాట్రిక్స్ అంటే ఏంటి వన్ జీరో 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 వన్ జీరో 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 వన్ కదా దీన్ని త్రీ థర్డ్ మల్టీప్లై అంటే త్రీ జీరో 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 త్రీ జీరో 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 మైనస్ త్రీ ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మొత్తాన్ని సబ్ట్రాక్ట్ చేయమనేసి అంటున్నారు ఈజ్ ఈక్వల్ సిక్స్టీన్ మైనస్ ట్వెల్వ్ మైనస్ వన్ మైనస్ త్రీ నెక్స్ట్ అదేవిధంగా మైనస్ సెవెంటీన్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ఫిఫ్టీన్ నెక్స్ట్ అదేవిధంగా మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ టూ మైనస్ జీరో నెక్స్ట్ థర్టీన్ మైనస్ ట్వెల్వ్ మైనస్ వన్ జీరో నెక్స్ట్ మైనస్ నైన్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ నైన్ నెక్స్ట్ ఇడ జీ మైనస్ జీరో నెక్స్ట్ మైనస్ జీరో నెక్స్ట్ మైన నెక్స్ట్ టెన్ మైనస్ సిక్స్ మైనస్ వన్ మైనస్ త్రీ నెక్స్ట్ అదేవిధంగా మైనస్ సెవెన్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ సిక్స్ నెక్స్ట్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ వన్ మైనస్ జీరో నెక్స్ట్ ట్వంటీ వన్ మైనస్ ఎయిటీన్ నెక్స్ట్ మైనస్ త్రీ జీరో మైనస్ జీరో నెక్స్ట్ మైనస్ ట్వంటీ ఫైవ్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ట్వంటీ ఫోర్ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ వన్ ప్లస్ జీరో నెక్స్ట్ మైనస్ జీరో నెక్స్ట్ లాస్ట్ నైంటీన్ మైనస్ ఫిఫ్టీన్ ఇడ మైనస్ ఇన్ మైనస్ ఫిఫ్టీన్ నెక్స్ట్ మైనస్ వన్ మైనస్ త్రీ అర్థమైంది కదండి నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఏంటి సిక్స్టీన్ సిక్స్టీన్ ఇక్కడ ట్వెల్వ్ ప్లస్ మైనస్ త్రీ మైనస్ ఫిఫ్టీ మైనస్ ఫిఫ్టీన్ మైనస్ వన్ మైనస్ సిక్స్టీ నెక్స్ట్ ఇక్కడ మైనస్ సెవెంటీన్ ప్లస్ ఫిఫ్టీన్ ప్లస్ టూ అంటే ప్లస్ సెవెంటీన్ ప్లస్ జీరో నెక్స్ట్ థర్టీన్ మైనస్ టువెల్వ్ మైనస్ వన్ అంటే మైనస్ థర్టీన్ ప్లస్ జీరో నెక్స్ట్ అదేవిధంగా మైనస్ నైన్ ప్లస్ నైన్ టెన్ మైనస్ సిక్స్ మైనస్ త్రీ మైనస్ నైన్ మైనస్ వన్ మైనస్ మైనస్ టెన్ నెక్స్ట్ అదేవిధంగా మైనస్ సెవెన్ ప్లస్ సిక్స్ ప్లస్ వన్ అంట ప్లస్ సెవెన్ ప్లస్ జీరో నెక్స్ట్ ట్వంటీ వన్ మైనస్ ఎయిటీన్ మైనస్ త్రీ అంట మైనస్ ట్వంటీ వన్ నెక్స్ట్ మైనస్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ట్వంటీ ఫోర్ ప్లస్ వన్ ప్లస్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ నైంటీన్ మైనస్ ఫైవ్ మైనస్ వన్ మైనస్ సిక్స్టీన్ మైనస్ సిక్స్ మైనస్ నైంటీ ఈజ్ ఈక్వల్టీ ఏమవుతుంది సిక్స్టీన్ మైనస్ సిక్స్టీన్ జీరో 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 దేర్ ఫోర్ ఏ క్యూబ్ మైనస్ త్రీ ఏ స్క్వేర్ మైనస్ ఏ మైనస్ థర్టీన్ ఈజ్ త్రీ ఐ ఈజ్ ఈక్వల్ జీరో ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్